అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం ఇరవై ఏడవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో దుర్వాస మహాముని అంబరీషుని గూర్చి ప్రత్యాగమనం అంటే దుర్వాస మహాముని అంబరీషుని దగ్గరికి తిరిగి రావటం గురించి తెలుసుకుందామండి. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడిట్లు దుర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాతిశయమును ప్రకటించుచూ ఇట్లనియే. భగవంతుడిట్లు పలికెను, దుర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. ఈ శాప జన్మల వల్ల నాకేమీ కష్టం లేదు. నీ వచనము వేద తుల్యము గనుక దాన్ని సత్యంగా చేద్దాం. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగం కలుగుతుంది. అట్లు నాశం కలిగినంతలో నాకది శాపమగునుగాన అట్టి కష్టం లేక ఆనందం కలిగింది. రాజు ప్రాయోపవిష్టుడు వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడున్నాడు. అదీగాక అయ్యో బ్రాహ్మణాపకారి ఈ ఆత్మను దుఃఖించుచున్నాడు కాబట్టి త్వరగా వెళ్ళు అని పలికాడు. రాజు ఈ ప్రకారంగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రం బ్రాహ్మణుని వెంట పడింది. చీచీ, బ్రాహ్మణోపద్రవకారకుడైన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు గనుకను, రాజుకు ముఖ్యము ప్రజారక్షణము గనుకను, రాజు గోవుల నిమిత్తము కొరకును, బ్రాహ్మణుల నిమిత్తము కొరకును ప్రాణములు విడువలను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ్జ, జరాయుజములను నాలుగు విధములగు జీవములను సన్మార్గమందుంచి పాలించవలను. అందులో అందరికీ దండనమీయదగును పాలించవలెను. బ్రాహ్మణులను విడువలను. బ్రాహ్మణుని సత్యధర్మరతులును లోభదంభ శూన్యులును అగు బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకుని దండించవలెను. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకొన్న పక్షమందు అతని తల గొరిగించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్వము మొదలైన దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థబుద్ధి గలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణునకు గాని తనకు అపకారము చేయువానికి గాని శస్త్రప్రయోగము ఆచరించదగును. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్రకీర్తిని చూపవలేను గాని బ్రాహ్మణ హింస మాత్రము చేయకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమునందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి గాని, కొట్టబడి గాని, ధనహీనుడుగా చేయబడి గాని ఎవనినుద్దేశించి ప్రాణములు విడుచునో వాడును బ్రహ్మహంతకుడగును. దుర్వాసుడు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా కలిగెను గదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడనైతిని అని అతడు తలచుచున్నాడు. దుర్వాస, అంబరీషుడి ప్రసంగంలో మిక్కిలి దుఃఖముతోనున్నాడు కాబట్టి నీవచ్చడికి త్వరగా పొమ్ము, నీకును రాజునకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రంతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడైన రాజు రాజు వద్దకు వచ్చెను.
ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దూర్వాస మహాముని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రంతో ఇట్లని విన్నవించెను. అంబరీషుడు పలికెను, ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు గనుక బ్రాహ్మణుని రక్షింపుము. అతి క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్న నన్నును శరణాగతుడైన బ్రాహ్మణుని రక్షింపుము. అంబరీషుడిట్లు పలుకుచూ దూర్వాస మహాముని కౌగలించుకుని తరువాత అతన్ని తన వెనుక ఉంచుకొని తాను ముందు ఉండి నిలబడి భయము లేక ధనువును ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లనెను. ఇది కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము సమాప్తము. SAIRAM.